సెంటినరీ కాలనీలో మరి రేపటి రోజున తెలంగాణ ఉద్యమ తల్లి విగ్రహానికి శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా అక్కడనే మరి ఏదైతే జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత గారు వస్తూ ఉన్నారు, మరి సభ నిర్వహించుకుంటామని చెప్పి మరి ఇక్కడ మండల అధ్యక్షుడు బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పోలీసులకు మరి దానికి సంబంధించిన చాలను, మీ సేవలో చాలను, దానికి ఫీజు అన్నీ కట్టి మరి ఇక్కడ సమావేశం నిర్వహించుకుంటామంటే ఇక్కడ ఏసీబీ గారు ఒక ఆర్డర్ ఇచ్చిండ్రు. Order as the proposed place for conducting public meeting event is at Telangana Chaurasta Centenary Colony Ramagiri, which is public road and very busy road and obstructs the public transport and other vehicles and innovance inconvenience to general public. As such the request of applicant is hereby rejected as the proposed place is a public road. మరి పబ్లిక్ రోడ్ మీద వాళ్ళు సమావేశం పెడతా లేదు. ఏదైతే గ్రౌండ్ పక్కకున్న మరి ఆ సబ్ రోడ్లో ఎస్టీ టూ కోటర్ల పక్కన పెట్టుకుంటా అంటే ఇగో ఈ రకంగా రిజెక్ట్ చేసిండ్రు. పోనీ అనుమతి తీసుకోకుండా అనుమతి తీసుకోకుండా మరి ఇక్కడ పెడదాము సమావేశం అని అంటే కేవలం ఇక్కడ రెండు తారీఖు పన్నెండో నెలల మరి పుట్ట మధుకర్ గారు ఏదైతే అంబేద్కర్ విగ్రహానికి ఇదే తెలంగాణ మరి ఏదైతే సెంటినరీ కాలనీ అంగడి బజార్ సమీపంలో ఉన్న మరి అంబేద్కర్ పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి అక్కడ ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ ప్రజా వంచన దినోత్సవాలు అని చెప్పి ఒక పాంప్లెంట్ రిలీజ్ చేసి ప్రజలను చైతన్యపరచడానికి నాలుగు ముక్కలు ప్రెస్ తోటి మాట్లాడితే ఇక్కడ ఏఎస్ఐ స్వామి ఈ స్వామి ద్వారా కాంప్లైంట్ తీసుకొని మరి ఇక్కడ two ninety two one eighty nine by oblique two B N S act కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసిండు. ఎఫ్ఐఆర్ నెంబర్ నూట యాభై ఆరు ద్వారా రామగిరి పోలీస్ స్టేషన్లో మరి ఫిర్యాదుదారుడు ఏఎస్ఐ మరి ఇక్కడ స్వామి ఏదైతే నేను ఈ స్వామి ఏఎస్ఐ రామగిరి పిఎస్ నందు ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ రోజు అనగా రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల సమయంలో నేను మరియు పిసి అశోక్ కుమారస్వామిలు సెంటినరీ కాలనీ నందు పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తుండగా నేను సిఎన్సిలో మార్కెట్ చౌరస్తాకు వచ్చేసరికి one Putta Madhukar ex M L A B R S party మంత్రి నియోజకవర్గం, two Pudari Satyanarayana and so and so మొత్తం ఎనిమిది మంది ఎనిమిది మందితో పాటు మరికొంతమంది కలిసి అక్రమంగా గుంపుగా ఏర్పడి ఏదైనా నేరం చేయాలనే ఉద్దేశంతో ఉండి ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేస్తూ ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజాశాంతికి భంగం కలిగించే విధంగా మాట్లాడినారు. కావున పై వారు అందరిపై తగు చర్యలు తీసుకోగలరు. ఒక ex M L A ex Z P chairman ఆయన తెలంగాణ ఏదైతే మన సెంటినరీ కాలనీ అంగడి బజార్లో వేరే అంబేద్కర్ పూలే విగ్రహాల సాక్షిగా అక్కడ ఉండి ప్రజలను మరి చైతన్యపరిచే కార్యక్రమంలో భాగంగా ప్రెస్ తోటి మాట్లాడితే నేరం చేసే ఉద్దేశంతో గుమిగూడినట్టు అక్కడ ఉన్నది రౌడీ షీటర్లా, రౌడీలా, అక్కడ మరి ఏం జరుగుతుంది అంటే sridharbabu నీకు ఎందుకు ఇంత భయం అంటే ప్రతిపక్షాలు మొత్తానికే బయట అడుగు పెట్టద్దా? ఇక్కడ కవితక్క ప్రోగ్రాం పెడతా అంటే పర్మిషన్ తీసుకుంటే రిజెక్ట్ చేస్తావు, పర్మిషన్ లేకపోతే కేసులు పెడతావు. అంటే మొత్తం నువ్వు ఏదైతే ఈ పది సంవత్సరాల కాలంలో ఒక్క పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టలేదా? ఎన్ని అనుమతులు తీసుకున్నావు? ఎన్ని నీకు అనుమతులు లేకుండా కూడా అంబేద్కర్ చౌరస్తాలో ఎన్ని మీటింగులు పెట్టుకున్నావు? ఆ రోజు నిన్ను ఇదే విధంగా మరి వేధించిందా బీఆర్ఎస్ ప్రభుత్వం అనే విషయాన్ని ఇక్కడ ప్రధానంగా తెలంగాణ ప్రజలతో పాటు మంత్రి ప్రజలందరూ కూడా ప్రధానంగా గమనించాలి. sridharbabu ఎందుకు ఇంత భయం అంటే నీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఇక్కడ ప్రశ్నించి ప్రజలను చైతన్యపరిస్తే రాబోయే రోజులలో నీకు డిపాజిట్ కూడా రాదు అని చెప్పి భయపడుతున్నావా, బెంబేలెత్తుతున్నావా? ఎందుకింత నీకు భయం? నువ్వు నిజంగానే ప్రజలకు మంచి చేస్తే నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసి, లేదంటే నువ్వు చెప్తున్న విధంగా మరి ఒక్కొక్కటిగా మేము అమలు చేస్తున్నాం, ప్రజలందరూ మా వైపే ఉన్నారు, మేము రైతు భరోసా హామీ ఇచ్చినాం, రెండు వేలు పెంచినాం, దాంతో ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, మేము బోనస్ ఇస్తున్నాం, దాంతో సంతృప్తిగా ఉన్నారు, మేము ఐదు వందలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం, దాంతో కూడా మరి అందరికీ రాకున్నా వచ్చిన కొంతమంది అయినా మరి దాంతో మిగతా వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు, మరి గృహజ్యోతి పేరుతోటి మేము అరాకొర ఇచ్చినా వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు అని చెప్పి మరి ఏదైతే నువ్వు భావిస్తా ఉన్నావో మరి ఇక్కడ మహిళలకు ఇరవై ఐదు వందలు ఇవ్వకున్నా తులం బంగారం, ఆడబిడ్డలకు పెళ్లిళ్లకు తులం బంగారం ఇవ్వకున్నా, మరి ఏదైతే యువతులకు స్కూటర్లు ఇవ్వకున్నా మా ప్రభుత్వం వెంటనే ఉన్నారని చెప్పి నువ్వు ఏదైతే భావిస్తా ఉన్నావో మరి దానికి ఇంత ఎందుకు భయపడతా ఉన్నావు? ప్రతిపక్షం ఎందుకు నిన్ను ప్రశ్నించద్దు? ఎందుకు గొంతు నొక్కుతా ఉన్నావు? ఎందుకు పోలీసులతోటి అక్రమ కేసులు పెట్టిస్తా ఉన్నావు? ఎందుకు పోలీసులతోటి అణచివేస్తా ఉన్నావు? ఒకవైపు ఇక్కడ చూసుకున్నట్టయితే పలిమల్లో భూములు లాక్కుంటావు, మరోవైపు చూసుకున్నట్టయితే చిన్న కాళేశ్వరం పేరుతోటి దళిత రైతులను నానా చిత్రహింసలకు గురి చేసి పోలీసు బూటకాళ్లతోటి వాళ్ళ ఆత్మహత్య యత్నాలు చేసుకుంటే కూడా వాళ్ళ విన్నే ఉల్టా మరి మా పోలీసులనే చంపడానికి పెట్రోల్ చల్లిరు అని చెప్పి కథలు అల్లే ప్రయత్నం చేస్తూ ఉంటావు. ఈ రకంగా ఇటు ప్రజలను వేధిస్తావు, ఇటు దళితులను వేధిస్తావు, ఇటు ప్రతిపక్షాలను వేధిస్తావు, మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతావు. ఈ రకంగా నిర్బంధకాండ మరి రెండు వేల పద్నాలుగు ముందు చూసినాం నియంత పాలన ఏ విధంగా నిర్బంధకాండ పోలీసులతోటి అణచివేతలు జరిగినాయో, ఆ తర్వాత ప్రజా తీర్పు ఏ విధంగా ఉందో చూసినాం. మరి ఇవాళ చూసుకున్నట్టయితే పోలీసులను అడ్డంగా వాడుకుంటూ ఈరోజు మరి ఇక్కడ ఏదైతే అంబేద్కర్ దగ్గర మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఆ రోజు కేసు పెట్టినావు, ఇవాళ ఏదైతే మరి అనుమతి అడిగితే అనుమతి ఇయ్యవు, మరి ఎట్లా నీతోటి ఏం కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. ఇక్కడ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అంతిమ నిర్ణయ నిర్ణేతలు ప్రజలే అనే విషయాన్ని గమనించాలి, ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ఇందాక revanth reddy ఏం మాట్లాడిండు, చిత్రగుప్తులు చిట్టాలు రాసేదే sridharbabu అంటా ఉన్నాడు. మన మంత్రికి సంబంధించిన చిట్టాలు ఎందుకు రాస్తలేడు? ఈ ఓడేడు బ్రిడ్జిని ఎందుకు తక్షణం పూర్తి చేస్తలేడు? ఈ నూట ఇరవై ఐదు కోట్లతోటి గోదావరి మీద పెట్టిన బ్రిడ్జికి ఎందుకు ఇంకా అంకురార్పణ జరుగుతలేదు? ఎందుకు ఆ నాలుగు కోట్లతోటి ఆ మలహార్ మండలం నుంచి భూపాలపల్లికి లింకును మన నాలుగు కోట్లు కట్టడంలో ఎందుకు అది చేస్తా ఉన్నాడు? చిన్న కాళేశ్వరం రైతులకు ఎందుకు పరిహారం ఇవ్వకుండా చేస్తా ఉన్నాడు? మేనిఫెస్టోలో పెట్టిన మరి పెద్ద కాళేశ్వరం భూ నిర్వాసితుల పరిహారం పెంపు ఏమైంది? మరి ఇక్కడ ఏదైతే బ్యాక్ వాటర్ తోటి మునిగిన రైతులకు పరిహారం ఏమైంది? మరి ఇక్కడ లద్నాపూర్ నిర్వాసితులకు ఏదైతే రెండు వందల ఎనభై రెండు మందికి మరి are and are package ఇప్పిస్తాను కదా, are and are package ఏమైంది? మరి ఇక్కడ sridhar babu ఏం చేస్తా ఉన్నాడు? పద పదమూడు నెలల్లో మంత్రికి sridhar babu ఒనగూర్చిన ప్రయోజనాలు ఏంటియో చెప్పాలి. నిన్నటి రోజున మంత్రిని మున్సిపాలిటీలో ఇరవై నాలుగు కోట్లతోటి మరి అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని చెప్పి అది ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొచ్చి ఇలా పెట్టిర్రు. ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత మళ్ళా మున్సిపాలిటీదే అనే విషయాన్ని ప్రజలు గమనించాలి. అది అప్పుతోటి వచ్చింది తప్ప ప్రభుత్వ గ్రాంట్ కాదు. మరి ఈ లెక్కన మరి ఇప్పుడు తీసుకొచ్చిన నిధులేవి ఐదు కోట్లతోటి రామగిరి కిల్లాను అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నా కూడా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కిన వాళ్ళు మళ్ళీ చరిత్రలో తిరిగి నిల్చున్న పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ప్రతిపక్షాలను ప్రశ్నించే వారికి సమాధానం చెప్పాలి కానీ వాళ్ళ గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మరి ఇక్కడ ప్రజలు రేపటి రోజున మరి తెరచాటుకు వెళ్ళి మీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారనే విషయాన్ని ఇక్కడ ప్రధానంగా గమనించాలి sridhar babu.